Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మరోసారి హైట్రిక్ పీఎంగా మోడీయే విజయం అని చెప్పేసి బీజేపీ నాయకులు చెప్తున్నారు.
హ్యాట్రిక్ జీవితాంతం 140 సంవత్సరాలు జీవిస్తారని కూడా కొంతమంది చేస్తున్నారు. మా లైఫ్ ఉన్నంత వరకు ఆయనే ప్రధానమంత్రి, ఇంకోళ్ళు ఉండటానికి వీల్లేదు. ఒకవేళ ఆయన కాదనుకుంటే కనుక వెంటనే యోగి ఆదిత్యనాథ్ గారిని తెచ్చుకుంటాం, లేదంటే మధ్యప్రదేశ్లో ఇంకొక స్వామి ఉన్నారు ఆయన తీసుకుంటామని చెప్తున్నారంట.
ఓకే.
వాళ్ళ ఇష్టం వాళ్ళు చెప్పుకుంటారు. ఒక ఆధునిక దేవాలయంగా ఈ దేశాన్ని ఆధునిక దేవాలయంగా భావించిన ఎంతోమంది, ప్రజాస్వామ్యంగా ఉన్నత ఉండాలని భావించిన వాళ్ళు ఈ దేశంలో గుండు సున్ని అంటే ఉపమానంగా చెప్తున్న గుండు పిన్నిస్ కూడా ఉత్పత్తి లేని 1947 నుంచి ఇవాళ ఇన్ని ఐఐటీలు, ఇన్ని సంస్థలు దేశాన్ని సర్వసత్తాక గణతంత్ర రాజ్యంగా గర్వంగా నిలిపిన వ్యక్తులు లోపాలు ఉంటాయి ఆ పాత్రలు. వాళ్ళని ద్రోహుల కింద మోసాల కింద మొదలుపెట్టి అభి షురు హోగయా ఇండియాకి, ఇండియా ఇన్నికి లాగముందే లేదండి. మీ వాచి ఈయన వచ్చింది అది కనుక్కున్నారా? మీ కళ్ళజోడు ఈయన వచ్చింది అది కనుక్కున్నారా? ఆంధ్రప్రదేశ్ ఈయన వచ్చింది అది కనుక్కున్నారా? ఎందుకు చెప్తారండి జనాలు. అందుకని ఈసారి కనుక అదే సంభవిస్తే హ్యాట్రిక్ దేశ ప్రజలకు ఇంతకన్నా దారుణం కొంటుంది.
ఓకే.
ఆయన నిజంగా నితిన్ గడ్కరీ, ఒకవేళ బీజేపీ నితిన్ గడ్కరీ గారైనా రాజ్నాథ్ సింగ్ గారికైనా పర్వాలేదండి, కొంచెం మన ప్రాంతాల పట్ల హక్కుల పట్ల డెఫినెట్గా ఆలోచన ఉంటుంది. నేను బీజేపీ వ్యతిరేకం కాదు, వీళ్ళ గుమా వ్యాపారులకు వ్యతిరేకంగా ఉన్నాను నేను.
ఇప్పుడు ఇండియా కూటమి ప్రధానమంత్రి అభ్యర్థిగా ఖర్గే గారి పేరు ప్రతిపాదనకు వచ్చిన పరిస్థితి. అలాగే మమతా బెనర్జీ, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కూడా ప్రతిపాదించారు. ఎట్లా చూసుకోవచ్చండి?
మమతా బెనర్జీ గారిని
ప్రతిపాదించారు, మాకు ఓకే అని చెప్పేసి.
ఇవాళ మల్లికార్జున ఖార్గే గారే ఒక మంచి ప్రధానమంత్రి అభ్యర్థి అవుతారని నా అభిప్రాయం. అందరూ కూడా ఒక ఏకాభిప్రాయం తీసుకొచ్చి ఆయన ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, 6 నెలల క్రితం ఆయన ప్రకటించి ఉండాల్సింది. వీళ్ళ దీంట్లో మళ్ళీ ఎంతమంది బీజేపీ కోట్లు ఉన్నారో తెలియదండి. అందువల్ల ఆయన కనుక ఆయన దక్షిణ వ్యక్తి, హైదరాబాద్ పాత రాష్ట్రంలో ఉన్న వ్యక్తి, ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్న వ్యక్తి, అలాని కాకపోయినా నా ద్రవిడుడు, ఈ జాతి అసలైన మూలవాసుల్లో ఒకడు. ఆయన ఖచ్చితంగా ఉంటే ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి విభజన హామీలు ఎందుకు మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా పెడతాను కాంగ్రెస్ వస్తే మంచిదని మేము భావిస్తున్నాం.
అవును.
దేశం బాగుపడుతుంది, వివక్షత ఉండదు, ఆర్యుల అహంకారం, ద్రావిడుల చెత్త, ఈ నల్ల రంగాళ్ళు, ఈ బాధలు అన్నీ మా దగ్గర ఉండవు. కనీసం ఒక నిలబడతామండి. ఒక దేశం మతం పేరు మీద కులం పేరు మీద చేసే కుచ్చితాలు పోయి కనీసం నిలబడితే మంచిదే కదా. Let us wait and see and but నేను అనుకుంటా ఉన్నాను, కనీసం వీళ్ళకి బుద్ధి రావాలి. మిగతా పక్షాలన్నింటికి ఒక అభ్యర్థిని, ఉమ్మడి అభ్యర్థిని కూడా పెట్టుకోలేని దిక్కుమాని పరిస్థితులు వీళ్ళు ఉంటే ఉట్టికి అరగ స్వర్గానికి ఏమి ఎగురుతారండి వీళ్ళు? ఉట్టి కోసం కూడా ఎగరలేకపోతున్నారంటే స్వర్గానికి ఎగురుతారంట. వాళ్ళు ఇప్పటికన్నా మార్చుకుని మల్లికార్జున ఖర్గే గారిని కనుక అభ్యర్థి కింద పెట్టుకుని ఈ దేశంలో ఇటు మోడీ గారు లాంటి వ్యక్తి, ఆయనతో పాటు గుమా వ్యాపారులు 1500 మంది కోసం దేశమా, ఆదానీ గారు గుమా బాసు అటు దేశమా, ఇటు మహాత్మా జ్యోతిబా ఫులే, బాబాసాహెబ్, నారాయణ గురు ఇలాంటి వాళ్ళ ఆకాంక్షలతో హక్కులతో మనం పోరాడదాం, భావితరాల ప్రజలకి, నిజమైన ప్రజలకు ఉద్యోగాలు వచ్చేటట్టు, గుమా వ్యాపారులు కాదు. పేరు వీళ్ళకి 2 కోట్ల ఉద్యోగాలు అంటే ఏ ఒక్కటి వేసుకునేది ఉద్యోగం కాదంటాడు ఒకడు ఆయన. ఇంకోటి వచ్చి ఆయన అంటాడు లారీ డ్రైవర్లు ఉద్యోగాలు కాదంటారు మోడీ గారు. మీరు కల్పిస్తాను ఉద్యోగం, లారీ డ్రైవర్లు ఎలా కొనుక్కుంటే ఉద్యోగాలు వస్తాయి. ఆయన దీంట్లో చెప్పాడు, మంకీ బాత్ అని ఒకటి తెలుసు మీకు, విన్నారా మంకీ బాత్?
మిన్న రేడియో.
ఆయన మొన్న ఎవరో మంకీ బాత్ అంటే కోతి బాత్ అనుకుంటున్నారు, కాదండి, కోతి బాత్ అంటే స్నానం అంటున్నారు. సరే వదిలేండి, ఎట్లా ఉన్నా మనకి ఎందుకు. కానీ ఆయన మంకీ బాత్లో, మీరు నమ్మొద్దండి, మంకీ అంటే మంకీ గుర్తుకోసం అలా కదా, మంకీ బాత్లో ఆయన మాట్లాడుతూ స్పష్టంగా చెప్పింది ఏంటంటే, ఏ ఇండియా మే ఇతనా లారీ పర్చేస్ కియా తా ఉతనా జాబ్ ఆగేనా. లారీ కొనుక్కుంటే లారీ ఉద్యోగం కూడా ఉద్యోగం కింద 2 కోట్ల ఉద్యోగాల కింద వేసేసుకున్నారు. పక్కోటీలు ఫ్యాక్టరీలు పెట్టుకోవాలా? మీ గుజరాతీ వ్యాపారస్తులందరూ లక్షలు ప్రపంచంలోనూ అత్యధిక సంపన్నులు అయిపోవాలా? ఇక్కడేమో పకోడీలు వేసుకోవాలా జనాలు, పకోడీలు ఫ్యాక్టరీలు పెట్టుకో, పకోడీ ఫ్యాక్టరీయా. ఏం జనం పిచ్చి జనం కొంతమంది ఉంటారేమో నమ్మేవాళ్ళు. ఒక్కొక్కటి చెప్తే హిందూత్వానికి వీళ్ళు పేటెంట్ కాదు. నిజాన్ని హిందూగా హిందూ మతం అనంత గంగా గోదావరి ప్రవాహంలా సాగే గొప్ప జీవన విధానం, దానికి వీళ్ళు కాపీ రైట్ కాదు. అది జనాలు ప్రతిపక్షాలు హిందువులు మొత్తం ఉత్తర భారతీయ జనతా పార్టీ రుద్దుతున్నారు. రుద్దొద్దండి, తప్పు చేయొద్దు. మనందరం కాదు, హిందువులు ఉన్నారు, దేశం మిగతా అందరూ ఉన్నారు. ఒక గర్వంగా, ఒక ఆధునిక భావంతో, ఒక మానవతా భావంతో అందరూ సమానమైన విధంగా మహాత్మా జ్యోతిబాపులే వీళ్ళందరూ చెప్పిన విధంగా జీవిద్దాం. కానీ వాళ్ళు ఎవరో చెప్పి కాలు కడిగా నీళ్లు తాగండి అనే పరిస్థితుల్లో మాత్రం మనం లేవండి.